Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens Media movie updates. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా అప్డేట్ వచ్చేసి, ఈరోజు మార్నింగ్ DEVARA హై వోల్టేజ్ సర్ప్రైజ్లో సముద్రంపై పడవ పైన ఎన్టీఆర్ పోస్టర్ భయ్యా. ఎందుకు ఏంటని అనుకుంటున్నారా? మ్యాటర్ ఏంటంటే సినిమాపై మరింత హైప్ తెప్పించేందుకు ఓ గ్లిమ్స్ రిలీజ్ చేసేందుకు DEVARA మేకర్స్ రెడీ అవుతున్నారట. అయితే అది రిలీజ్ అవుతుందా? ఈ పోస్టర్ తాలూకు మ్యాటర్ ఏంటి? ఇవన్నీ తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకి ఒక like, share, comment and subscribe చేసేయండి భయ్యా. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూస్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి దూరిపోతే ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అన్న యాక్ట్ చేస్తున్న మూవీ DEVARA. ఇప్పటికే ఈ సినిమాపై హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయ్యే ఫ్యాన్స్కి. చిరంజీవి ACHARYAతో డిసాస్టర్ అందుకున్న డైరెక్టర్ KORTALA SHIVA గారు ఈ సినిమాతో హిట్ కొట్టి తానేంటో ప్రూవ్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యారు. భారీ బడ్జెట్, హ్యూజ్ కాస్టింగ్తో సినిమాను ఓ రేంజ్లో తెరకెక్కిస్తున్నారు. సో మూవీపై మరింత హైప్ తెప్పించేందుకు ఓ గ్లిమ్స్ను రిలీజ్ చేసేందుకు టీమ్ మేకర్స్ రెడీ అయ్యారు భయ్యా. న్యూ ఇయర్ సందర్భంగా ఫిలిం యూనిట్ గ్లిమ్స్ రిలీజ్పై అప్డేట్ ఇచ్చింది భయ్యా. హై రేంజ్లో రూపొందుతున్న DEVARA మూవీకి సంబంధించిన గ్లిమ్స్ వీడియోను జనవరి ఎయిత్న రిలీజ్ చేస్తున్నట్లు ఫిలిం యూనిట్ దీంతో పాటు ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. ఇందులో ఎన్టీఆర్ అన్న సముద్రంపై వేటకు బయలుదేరిన సింగంలా పవర్ఫుల్ గెటప్తో కనిపించారు. దీంతో ఆ poster whole over social media మొత్తం వైరల్ అయింది. ఈ సినిమా నుంచి వస్తున్న ఫస్ట్ ప్రమోషనల్ గిఫ్ట్ అని అన్ని లాంగ్వేజెస్ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా DEVARA గ్లిమ్స్ను KORTALA SHIVA రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతికి థియేటర్స్లో రిలీజ్ అయ్యే అన్ని లాంగ్వేజెస్ మూవీస్కు DEVARA గ్లిమ్స్ను మేకర్స్ అటాచ్ చేయబోతున్నారు. ఇక సినిమా విషయానికి వస్తే నందమూరి తారక రామారావు గారు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషన్ అనిరుద్ సంగీతం అందిస్తున్నారు. ఇందులో HANVI KAPOOR గారు హీరోయిన్ కాగా సైఫ్ అలీ ఖాన్ గారు విలన్గా చేస్తున్నారు. వీరిద్దరూ ఈ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. టూ పార్ట్స్గా ఈ సినిమాను తెరకెక్కుతుంది. సమ్మర్ హాలిడేస్కి ఫస్ట్ పార్ట్ ఫిఫ్త్ ఏప్రిల్న రిలీజ్ కానుంది. DEVARA తర్వాత ఎన్టీఆర్ అన్న ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తారు. ఈ సినిమాలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా యాక్ట్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ మూవీ ఏప్రిల్లో రిలీజ్కి పట్టాలు ఎక్కుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్తో పాన్ ఇండియా లెవెల్లో పెద్ద multi starrer movie War two చేస్తున్నారు. త్వరలో ఎన్టీఆర్ ఈ సినిమాకి షూటింగ్ కూడా జాయిన్ అవబోతున్నట్లు కూడా తెలుస్తుంది. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లొస్తా, bye. That's the video guys. Thank you for watching the video. Hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.